Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదిగోండి, లక్ష్మక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాను. మొన్న అన్నయ్యకి కొంచెం బాగాలేకపోతే లక్ష్మక్క వాళ్ళ అన్నయ్య అనమాట, వదిన. ఇదిగోండి, ఇక్కడ చింతపండు వస్తుంది కదా, లక్ష్మక్క వాళ్ళ వదిన, మా అందరికీ కూడా వదినేనండి. లక్ష్మక్క వాళ్ళ అన్నయ్య కూడా మా అందరికీ అన్నయ్య, వదిన వదిన అని పిలుస్తాం అనమాట. కొంచెం హాస్పిటల్లో చూపించుకోవడానికి వచ్చారు, బాగాలేదని అన్నయ్యకి. ఇంక ఇక్కడే ఉన్నారనమాట. వంట చేస్తుంది. నేను వెళ్ళే టయానికి అన్నయ్య నన్ను వదిన్ని పలకరిద్దామని వెళ్ళాను, వంట చేస్తుంది. అందుకని చెప్పి అక్క ఏమేం చేస్తున్నావు అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకోవటం మొదలు పెట్టేశాను. అనుకోకుండా వెళ్ళాను, వీడియో అయితే తీసేసుకుంటున్నాను. వచ్చేయండి చూద్దాం. ఏందక్క ఏమేం చేస్తున్నా? కరివేపాకు కట్ చేసావు.
కరివేపాకు పచ్చడను అది మల్లేశ్వరమ్మ చూడు, అవన్నీ శుభ్రం చేసి కొంచెం ఎట్ట పెట్టేసాను.
ఏం కాదు, అమ్మాయి వాళ్ళు వస్తారుగా.
వస్తారు. ఇది కరివేపాకు ఇచ్చింది మల్లేశ్వరమ్మ.
నేను కూడా ఇచ్చినానుగా.
సరేనమ్మా, నువ్వు ఇచ్చిందేమో ఎప్పుడైనా కూరల్లో కల చేసుకుంటాను.
బాగా ఫ్రెష్గా ఉంది, చెట్టు తెచ్చా.
అవునా? అది కూడా కొంచెం వేస్తాను నువ్వు ఇచ్చావు కాబట్టి.
చెట్టుది, చెట్టుది కోసుకొచ్చా. నిన్న బాక్స్లో పెట్టింది. మళ్ళీ కొబ్బరి చెప్పలు తీసా. కొబ్బరితో ఏం చేస్తున్నా?
ఏం చేయను అట్లా మల్లేశ్వరమ్మ గుడికి పోయిందంట, అవి తీసుకొచ్చి ఇచ్చింది. అబ్బే అవి నాకు అట్లా ఫ్రిడ్జ్లో ఎట్టబడి నీకు తెలుసు కదా, మనకేమో ఓసిడి.
అవునులే,
ఇదిగో ఇది నువ్వు ఇచ్చింది, ఇది అట్టు పెట్టా కూరలో,
కూరల్లో బాగుంటుంది అక్క, చెట్టుది కదా.
అందుకని కొద్దిగా పచ్చళ్ళు వేసాను నీకోసం.
కరివేపాకు పచ్చడి, గోంగూర పచ్చడి అక్క. ఆహా, మొన్న పచ్చిమిరపకాయలతో చేసావుగా, ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నావా?
యా
ఓకే. అక్క చూడండి, అన్నీ వెరైటీ వెరైటీ వంటలు చేస్తుందండి అక్క మాత్రం.
అయ్యో మర్చిపోయి చిన్నుల్లిపాయ లేదనుకోండి, చిన్నుల్లిపాయ ఉందా ఏంటో అడుగుతావా, తెచ్చి ఇచ్చిద్దాం
ఉందక్క. ఎవరక్క? మా అమ్మాయి. మా అమ్మాయినే అడుగు.
అడిగి ఒకటైతే ఇందులో సరిపోయింది.
పిల్లలు వస్తే తెప్పిద్దాం ఈ లోపు. కానీ ఏం చే
వాళ్ళు వచ్చేసరికి పచ్చడి కూడా.
చింతపండు దేనికక్క?
అదే నేను ఇంట్లో అట్టి పెట్టుకుంటారు
అన్నీ ఈరోజే పెట్టుకున్నావు పనులన్నీ.
మరి ఇంకెందుకు.
ఎండుమిరపకాయలు దేంట్లోకక్క? గోంగూర.
చీ కాదు,
కరివేపాకు కారానికి,
కారం కూడా కాదమ్మాయి, పచ్చడి.
పచ్చడి. ఎండుమిరపకాయలతో చేస్తావా?
ఎండుమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు వేస్తా.
ఆహా, రెండు మిరపకాయలు వేగాక ధనియాలు వేసుకోవాలి. చింతపండు ఆపేసావక్క? అది ఇప్పుడు గుజ్జు తీయాలా?
అవునమ్మాయి, అది అట్టి పెట్టుకుంటాను.
ధనియాల తర్వాత పచ్చెనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర.
ఇది కొంచెం కొంచెం
మనల్ని తీసేవాళ్ళు లేరక్క.
బాగుంది. తీసేవాళ్ళు
అమ్మాయి పిల్లలు వస్తే తీసేవాళ్ళు, నీళ్ళు మగానాళ్ళు.
డ్రెస్ వేసుకునేదాన్ని. కొంచెం మెంతులు
మెంతులు లైట్గా ఓ పది గింజలు లెక్కేసి పెట్టినవా?
అంతే అంతేరా బుజ్జి.
పెద్ద మంట పెట్టినట్టున్నావు చూడు.
ఏం కాదులే, ఏం కాదులే. పచ్చిమిరపకాయలు వేసి తిప్పాలి.
చూడండి, అక్క దగ్గరికి వచ్చాను. గోంగూర పచ్చడి, ఇంకోటి వచ్చేసి కరివేపాకు పచ్చడి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్.
చీకటి పడ్డాక
చీకటి పడ్డాక ఏదో ఒకటి.
పగులు రాదు అందగత్త. ఆపే
అన్నీ వేసి
కరివేపాకు పెట్టి వేసి కరివేపాకు సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టి చిమ్నీ ఆన్ చేయి. అమ్మా తల్లి రెండోదమ్మా, అటువైపు చెప్పు, పూర్తిగా చెప్పు.
ఇదా అక్క వెరైటీ స్టవ్లు కొనుక్కున్నావు అక్క, నేనేం చేయాలి చెప్పు అక్క. అటు పక్కనే
స్టవ్లు వెరైటీ స్టవ్లు ఉండవమ్మా, అన్ని పొయ్యిలు మండేయే ఉంటాయి.
తిప్పేటప్పుడు వస్తాను. అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి ఏగిన దినుసులన్నీ. ఇటు పక్క కరివేపాకు చూడండి, కొంచెం ఆయిల్తో చేస్తుంది అక్క వంటలు ఏవైనా సరే. ఇప్పుడు అందులో
కొంచెం ఇప్పుడు చింతపండు పులుసు కోసమని మనం వేసుకున్నాం కదా,
మమ్మల్ని వీడియో తీసేవాళ్ళు లేరు, మాకు మేమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇయ్య చాలు.
చాలా చూడండి, ఇలా చాలంట, మరీ ఏమి ఎర్ర అట్లా ఏం అవ్వలేదు.
ఏగనివ్వరు.
ఆపేసానా చూసా, నాకు వచ్చేసి స్టవ్ ఆపటం వచ్చి
ఆపటం వచ్చేసింది. ఇది చింతపండు పులుసు ఇంట్లో ఉంటుందని చేస్తుంది.
ప్రిపేర్
అది ఇది ఇందులో వేయాలి.
కొంచెం అందులో ఇంకా చిన్నులపై కళ్ళుప్ప.
కలిపేసి ఇది పట్టి కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత ఇది ఇది కరివేపాకు వేసి బాగా పట్టి, మరి మెత్త పట్టకూడదు.
ఇది పట్టాక కరివేపాకు వేసుకోవాలంట. కచ్చే పచ్చిగా అప్పుడు ఆ దినుసులు కూడా తగులుతూ ఉంటాయి కదా.
కొబ్బరి కూడా కోస్తున్నావు ఎందుకక్క?
అది మల్లేశ్వరమ్మ గుడికి పోయిందంట, కొబ్బరికాయలు ఇచ్చారు.
ఆ కేసుకు లాయర్ కూడా నేనే. ఇప్పుడు చెప్పండి, చట్టపరంగా
నేను కోసి జిప్లాక్ కవర్లో పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో.
ఆహా,
మనం అవసరమైనప్పుడు చట్నీలకి వాటి
నేను ఎవరిని ప్రాసిక్యూషన్ చేయాలి?
పాడవకుండా ఉంటుందా? డీప్లో పెడతావా?
డీప్లో అయినా పెడితే విడిగా కూడా పెట్టినా ఉంటుందమ్మా, ఏమి రా.
జిగురు అట్లా ఏం రాదు. అలా కట్ చేసి పెడతావా?
కట్ చేసి పెట్టుకుంటా. నాలుగు రోజులు పచ్చళ్ళకి వాటికి వస్తుంది అన్నమాట.
బైక్ నడిపిన వాడిగా అలాగా?
ఇట్లా మనం కట్ చేసి పెట్టుకుంటాం.
కానీ నేను
మనం అప్పటికప్పుడు
చెప్ప చెప్ప పెట్టకుండా.
కేసు పెట్టాను.
చెప్పలు అలా పెట్టి నాకు ఇష్టం ఉండదు.
ఓకే ఓకే.
ట్రాఫిక్ సిగ్నల్ గ్రీన్ వచ్చి ఎల్లోకి మారినా కూడా ఆపకుండా డ్రైవింగ్
అట్లా పెడితే బాగోదు,
అదే ఇలా అయితే కవర్లో ఉంటుంది, బాగుంటుంది.
చేసిన ఆ బైక్ రెండవదిగా ఆ పాపకి తప్పుడు ట్రీట్మెంట్ చేసిన ఆ డాక్టర్ మీద కూడా కేసు పెట్టాను.
కవర్లో ఉంటుంది. ఇంకా మనకు కావాల్సినప్పుడు వేరుశనగ గుండ్లు కానీ ఏమైనా తీసి చట్నీలు, దోశకి దోశకి ఇడ్లీకి, మామూలు కొబ్బరి
కొబ్బరి పచ్చడి ఏదన్నా చేసుకోవచ్చు.
ఆ అబ్బాయి తండ్రి
పచ్చడికి, కూరల్లో ఇలా పక్కన ఇలా వాడుకుంటాను అనమాట.
ఆ అబ్బాయిని ఆ రోడ్ మీద జాగ్రత్తగా తీసుకెళ్ళడం చేతనని ఆ తండ్రి.
బిర్యానీలకి.
గోంగూర పచ్చడికి రెడీ చేసేస్తుంది. టమాటాలు కట్ చేసి పచ్చిమిరపకాయలు సరిపోతాయా కొన్ని? ఆహా, గోంగూర కొంచెమే ఉందా?
అసలు కాదు, టమాటా పచ్చళ్ళలో చింతపండు బదులు గోంగూర వాడుతున్నా.
Okay okay.
ఇది నీకు తెలియటం కోసం మరీ మరీ చెబుతున్నా.
టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడా? ఓకే,
అందరూ వేరుగా చేసుకుంటే నేను వేరుగా చేస్తా వంటలు.
సపరేట్ అన్నమాట.
మా వరకే.
మీకు సపరేట్.
ఒక్క నిమిషం దాన్ని అటు తీసింది.
షాకిరమ్మా అది అస్సలు సిగ్గు పడుతుంది. షాకిర్ ఏమైంది కనపడితే? వద్దక్క.
మా ఇంట్లో మా నాన్న చూస్తారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న కోప్పడతాడంట ఫ్రెండ్.
అమ్మో షాకిరాని తీస్తే వాళ్ళ డాడీ ఒప్పుకోరని తీయలేవే, నేను పార్టీ తీసుకుంటున్నాను.
తీయటం లేదమ్మా, వద్దంటే.
షాకిరా సిగ్గుపడు, మాకు బాగాలేదు.
మా వరకే ఆ పచ్చడి.
ఆ పచ్చడి మీ వరకు, నేను ఎత్తుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను బాక్స్లో పెట్టుకొని.
ఆ, కాదు, మిగతా వాళ్ళకి కాదు, మా వరకే. ఏ అక్క చూసి చేసుకోండి, ఛానల్స్ ఓకే చేసుకోండి.
ఓకే,
దొండకాయలు కట్ చేయాలి.
చూసారా? కాదు ఫ్రెండ్స్, మనందరికీ, మేము అందరికీ పెడతాం.
సరే అక్క, బాయ్.
అంటే ఇలాగే చేసుకొని తినండి మీ హస్బెండ్స్ కానీ. కష్టపడి మిక్సీ వేస్తుంది.
కష్టపడి రోడ్లో చూడండి.
ఓకే, ఇంకా కరివేపాకు వేస్తావా?
మా వదిన జొన్న రొట్టెలు చేస్తానంటే వద్దన్నారు అమ్మాయి.
అయ్యయ్యో అమ్మాయి, జొన్న రొట్టెలు వదిన అసలు ఎంత బాగుంటాయి తెలుసా?
అక్క ఏమేసైనా ఏమేసైనా
టమాటా
ఉంది పచ్చిమిరకాయలు అయిపోయాక టమాటాలు వేస్తున్నారు. ఆయిల్ తక్కువ వేసి వంటలు చేస్తుంది లక్ష్మక్క మాత్రం.
కూర కూర వస్తుంది. చిమ్నీ వేస్తే సౌండ్ వస్తుందని చిమ్నీ వేయలేదు, చిమ్నీ వేస్తే ఆపేసాం. షాకిరా వేసింది. ఏమంటారు అక్క? చిమ్నీ చిమ్నీ ఏనా ఇది? చిమ్నీ. ఇది పచ్చిమిరకాయలు, టమాటాలు, గోంగూర, ఇంకంతే. మొన్నేమో పచ్చిమిరకాయలు, ధనియాలు, జీలకర్ర.
ఆ సౌండ్ చిమ్నీ సౌండ్ అండు, నువ్వు మిక్సీ సౌండ్ చేస్తున్నా.
ఇదే సౌండ్ అంటే మిక్సీ వేసి సౌండ్ చేస్తుంది ఫ్రెండ్స్. నేనేదో వంట నేర్చుకున్నాను వచ్చా. మొన్నేమో పచ్చిమిరకాయలు, ధనియాలు, జీలకర్ర వేసి గోంగూర పచ్చడి చేసింది. ఇవాళేమో టమాటాలు, పచ్చిమిరపకాయలు, గోంగూర ఏపి పచ్చడి చేస్తుంది వెరైటీగా. చూద్దాం. కరివేపాకు పచ్చడి, గోంగూర పచ్చడి, వెరైటీలు వెరైటీలు నేర్చుకుంటున్నా. ఆయిల్ తక్కువ వేసి చేసిద్ది అక్క.
సిమ్లో పెట్టవా? కరేపాకు తెచ్చుకోమ్మా.
ఇది గోంగూర పచ్చడి కక్క. ఇవన్నీ ఉప్పు
వేస్తా ఇది ఆరాక.
ఆరాకేస్తావా? గోంగూర అసలు కనపడట్ల, పచ్చిమిరకాయలు టమాటాలు బాగా
అంతే. పచ్చిమిరకాయలు టమాటా పచ్చడి, చింతపండు బదులు గోంగూర వేస్తా అంతే.
జీలకర్ర అంతే. ఇంకా చింతపండు కూడా వాడవు.
వాడినా
ఇదిగోండి కరివేపాకు పచ్చడి తాలింపు వేస్తున్నారు, తాలింపుకి రెడీ చేస్తున్నారు. ఏందక్క?
ఈ అమ్మాయి మా ఇంట్లో హెల్ప్ చేసింది నాకు, మా ఇంట్లో హెల్పర్
ఓకే,
చెల్లెలు.
నీకు హెల్ప్ చేయని వాళ్ళు ఎవరక్క? కాదు, మా చపాతీలు ఏం తీసుకుంటారులే అక్క అంటుందండి షాకిరా. ఏం చెప్తాం అసలు చూడండి. ఏ ఇంకా తాలింపు
షాకిరా బొప్పాయి కట్ చేసి పెట్టవా?
ఈ నూనె ఇంత అనుకోమాకండి, అది రెండిటికి ఆ ఆయిల్.
రెండింటికి
కరివేపాకు పచ్చడికి మూడు స్పూన్లు.
అది కూడా మూడు స్పూన్లే అంతే.
ఇద్దరు మధ్యలో నుంచొని వీడియో తీసుకో.
అది ఆపేయండి.
షాకిరాకి కూర వస్తుందంట, అది ఆపకపోతే మనకేం వాయిస్ వినపడదు అదేస్తే. ఇద్దరు మనుషుల మధ్యలో నుంచొని తాలింపు వేస్తుంటే వాళ్ళు నుంచున్న వాళ్ళిద్దరికి మధ్యలో అడ్డంగా. ఇదిగోండి
ఇదేదిరా మూత
ఇక్కడ ఉన్న పెడతా లెక్క
ఈ ఆయిల్ వచ్చేసి రెండు పచ్చళ్ళకి, కరివేపాకు పచ్చడికి, గోంగూర పచ్చడికి మూడు స్పూన్లు వేసారు. రెండిటికి కలిపంటే తాలింపు వేసేస్తున్నారు.
ఇంగువ పెట్టుకున్నాం.
కరివేపాకు వేసేటప్పుడన్నా చప్పట్లా చూడండి షాకిరా నాకు దూరంగా వెళ్ళక్క అనట్లేదు, వేసేస్తుంది నా మీద.
ఏం పర్లేదు, కాలిద్ది.
చూడు ఆమె వెళ్తుంది వెనక్కి నన్ను.
వీడియో కోసం కష్టపడుతున్న సుమ్మపూడి తుమ్మపూడి సౌజన్య.
చూడండి వీళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళేం కరివేపాకు, ఒకళ్ళేం ఇంగువ.
అంతే,
వీళ్ళిద్దరి మధ్యలో నుంచొని వీడియో తీసుకోండి.
రెండు చేతులు వంటలు. ఇంగు వేస్తేనే టేస్ట్ అమ్మాయి.
అవును
ఇందులో వేయరా కొంచెం తాలింపు పోసి వేసి ఓన్లీ ఆయిల్ తీ. ఇప్పుడు ఓన్లీ కొంచెం ఆయిల్ తీ, చాలు.
ఎక్కువ
వస్తుంది.
దానికి కొంచెం గోంగూరకి,
ఇది మళ్ళీ ఐదు చింతపండు పులుసు.
ఇదేమో కాదు నీలిమ తినింది చింతపండు. నేను వెళ్ళి అటు చింతపండు పులుసు పిండమంటే తింటుందక్క.
నేను తింటాను.
మనం
తీసుకురా పెడదాం.
చూడండి చింతపండు పులుసు ఇదే అయింది అంటుంది లక్ష్మక్కేమో, మరి తినింది నీ నీలిమ. నిజంగానే నాకు అంత చింతపండు
ఏది
సరిపోయా.
కాదులే, నీళ్ళు లే, చింతపండు గుజ్జు తీసుకొచ్చింది. చూడండి ఫస్ట్ నీళ్ళు మా నీళ్ళు తెచ్చి ఇదే నక్క పులుసు అనింది. పులుసు ఏమో పిండి అక్కడ పెట్టొచ్చిందండి. లక్ష్మక్కకి నాకు ఇదే పులుసు అని చెప్తుంది. ఇదిగోండి కరివేపాకు పచ్చడి వేసి తాలింపు వేయించుతుంది షాకిరా. ఇంకా గీరా గీరా తిప్పుతుంది షాకిరా.
ఇది
చాలా కాపైనా
కరివేపాకు పచ్చడిలో కొంచెం లైట్గా పడకపోతే వాటర్ చల్లుకోమంది అక్క, అంతేనక్క?
అంతే.
గోంగూర పచ్చడి అయిపోయింది, కరివేపాకు పచ్చడి అయిపోయింది, చింతపండు గుజ్జు ఉడకబెట్టేస్తుంది మళ్ళీ.
పద వెళ్దాం. నేను నేను కడుగు కట్ చేస్తా.
అదంతా పిప్పి తీసేశారు. అక్క పిప్పి పడేస్తావా?
నీ వీడియోలు ఏంది మాకు అడ్డం.
ఏంది అడ్డం
పిల్లలు ఒక పక్కన మాట్లాడుతున్నారు, నీ వీడియోలు నాకు పని అవ్వట్లేదు.
అక్క తీసుకొని అక్క, మా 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 ఫ్రెండ్స్కి తెలియద్దా నీ వంటలు?
అక్క దగ్గొస్తుంది అక్క.
అంతే అంతే
చూడండి నేను అడ్డం వంట వీళ్ళకి సన్నగా ఉన్న అసలు వీళ్ళకి ఏం అడ్డం వస్తానండి, పక్కకి ఓ పక్కన ఉన్నా అసలు.
అసలు వంటకాడ అక్కకి
నన్ను కాబట్టి గెట్ అవుట్ అవ్వలేదా?
కదక్క.
అంతే.
నన్ను కాబట్టి గెట్ అవుట్ అవ్వలేదా?
చెల్ల చెల్లెలవు కదా.
నన్ను కాబట్టి గెట్ అవుట్ అవ్వలేదంట. లవ్ you అక్క,
Thank you రా, love you too.
అక్క Phone
thank you. ఇప్పుడు రొట్టెలు చేస్తుంది ఇంకా షాకిరా నీలిమ కలిసి రొట్టెలు చేస్తారు. ఏమి రొట్టెలు? Multi grain, multi multi grain పిండితో
Super.
పిండి కలిపినావు అమ్మాయి?
రొట్టెలు కలిపారా?
వాళ్ళు కలుపుకుంటారు, మనకు సంబంధం లేదు.
పిండి కలుపుకొని కొద్దిగా అన్నం వండండి అమ్మాయి. ఇన్ని పచ్చళ్ళు చేసి చపాతీలు అన్నం తినకపోతే
ఒయ్యి
రేపటి
ఎవరు?
స్కూల్లో అడ్మిట్ అవ్వడానికి ముందు మీరు.
మాత్రం కూర్చోదు ఫ్రెండ్స్. చూడండి ఇంకా దొండకాయలు వేస్తుంది. రేపొద్దున గంట కోసి ఫ్రిడ్జ్లో పడేయటానికి. చూడండి ఫ్రెండ్స్, ఖాళీగా ఉండటం అని
వాళ్ళ అన్నయ్య పచ్చడి కూర.
అక్క ఒక కప్పు చాలా, ఒక కప్పు చాలా.
గడుగుతున్నావా?
ఈ మా అన్నయ్య హాస్పిటల్ నుంచి వచ్చాడు కదా, మామూలు దోశలు, ఆయన షుగర్ పేషెంట్, మామూలు దోశలు పెట్టకూడదు. ఇవి కడుగుతున్నాను అనమాట.
ఈ ఈ పచ్చ పచ్చ జొన్నలను మినప్పప్పు కొంచెం మెంతులు వేస్తాం, ఇంకేం వెయ్యము.
జొన్నలు, మినప్పప్పు ఎప్పుడు నానబెట్టా?
పొద్దున్న నానబెట్టా. మళ్ళీ దాంట్లోకి కొంచెం ఇగో ఈ అటుకులు, ఓట్స్ కూడా.
అటుకులు. ఓ ఓట్స్ కూడా వేస్తావా?
బియ్యం వేస్తారు కదా,
మిక్సీ గ్రైండర్ వేసేస్తావా? ఇంకా మిక్సీకా?
ఏదైనా వేసుకోవచ్చు, ఎవరి అందుబాటుని బట్టి.
ఈ రెండు అవి పట్టేటప్పుడు నానబెడతావా?
ఈ రెండు
ఓట్స్ అటుకులు విన్నా కానీ ఓట్స్ అని లేదక్క ఎక్కడ.
ఖచ్చితంగా. అంటే బియ్యం కోటింగ్ బదులు ఓట్స్ వేస్తాను నేను. అంటే ఆయనకి షుగర్ పేషెంట్ కదా, మంచిదని.
ఓకే ఓకే బాగుంది.
రేపొద్దున మా వదిన దోశలు వేసిద్ది, సూపర్గా వేసిద్ది దోశలు.
అవునా?
దోశల డిపార్ట్మెంట్ మొత్తం ఆమెది. ఆమెకు మళ్ళీ ఆనియన్లు, క్యారెట్లు అన్నీ ఇవ్వాలి.
మొన్న ఆయిల్ లేకుండా పెసర దోశ వేసింది.
అసలు ఇది ఇదైతే ఏమన్నా అబద్ధం ఫ్రెండ్స్.
ఎందుకు?
ఆయిల్ కొద్దిగా వేసాం స్పూను
అది ఫస్ట్ దోశకి అసలు ఆయిల్ వేయలే, నేను చూసా. రెండో దోశకి కొంచెం వేసింది కదా వదినా? అదిగో నేను చూశాను, అందుకే నేను ఆయిల్.
కదా వదిన.
వదినా నువ్వు చెప్పు వదినా, నువ్వు ఫస్ట్ దోశకి ఆయిల్ వేయలేదు కదా?
నిజమేనమ్మాయి, లేదు.
నే నువ్వు మరి నన్ను పిచ్చిదాన్ని చేయి, మాకు అబద్ధం అంట.
కాదమ్మాయి.
రెండో దోశకి కూడా ఎంత ఒక్క స్పూన్ వేసింది దాని మీద. అది
అదిగో మా ఆయన, మా అన్నయ్య,
అన్నయ్య హాయ్. అదిగో వదిన అన్నయ్య, లక్ష్మక్క లాగే ఉన్నారు కదా అన్నయ్య కూడా.
మా ఇద్దరు మొక్కట్లు ఒకలాగే ఉంటాయి. మా ఆయన కూడా ఒకలాగా ఉంటాయి యాక్చువల్లీ.
అంటే మేనమామేగా బావ.
మేనమామ కొడుకు,
ఓకే ఓకే
మేనబావ. ఈ రెండు వేసి రుబ్బుతా, రేపొద్దున దోశలు వేసుకుంటాం అనమాట.
ఏదో లేవు.
ఇది సంగతి.
ఆయిల్ మొన్న ఆయిల్ వేయలే, ఫస్ట్ దోశకి వేయలేదు కదా.
ఆ, ఏం లేదమ్మాయి.
అదిగో
నాన్ స్టిక్ అయితే రాయి లేకుండా వచ్చింది.
కడుక్కొని వస్తా. నెక్స్ట్ చాలు, ఓకేనా?
చపాతీలు కూడా చేసేస్తున్నారు. అక్క కర్రీస్ ఏందక్క?
రోజు డైలీ చపాతీలు తింటాం. పుట్టకొక్కల కూరలు
మష్రూమ్స్ కర్రీ అంట.
ఇదిగో అక్క.
ఏది పెడితే తింటాం. ఒకటి పప్పు,
భలే చేస్తున్నావు, నాకు కూడా నేర్పించవా చపాతీలు?
పప్పు చారు అయితే పప్పు చారు, అది పుట్టకొక్కలు రావాలి నేర్చుకుంటాం.
పుట్టకతో పుట్టకతో రావాలంటే ఫ్రెండ్స్ ఈ పనులన్నీ నాకు వచ్చు కాక, కానీ భలే రుద్దుతున్నావురా.
ఏముంది అక్క, కర్రతేలే.
మల్టీగ్రేనా?
కర్ర అంటే ఇలా అనడమే.
కర్రతో నీలిమా చూసారా, కర్రతో ఇలా ఇలా అంటమేనంట.
ఇది ఇంకో జార్లో ఇట్లా వేసేటప్పుడు తీసుకు అంత చెత్త తీయకుండా ఇటు పక్క వేయించుకో.
అసలు అక్క నేనే.
జొన్న దోశలకి నానబెట్టారు, మిక్సీకి వేస్తుంది నీలిమ. ఇదిగోండి పిండి మిక్సీకి వేసింది. ఇంకో బాగా వేస్తావా?
ఇలాగే కట్టే అంటే రెండే ఏ సరికి ఏం ఉండదు.
చూడండి బరకేం లేదు.
అన్నీ జొన్నలే ఇంట్లో. రాగులమ్మా, రాగులు ఏం చేసినాయి పాపం?
నాకు అసలు అది ఇష్టం ఉండదు. నీకు ఐడియా.
అన్నీ జొన్నలతోనే హెల్దీ ఫుడ్. అదిగోండి అటుకులు అవి కూడా కలిపేసావు, ఓట్స్ అటుకులు కూడా మొత్తం కలిపేసి మిక్సీకి వేసేస్తుంది. మేము కూడా తినమంటావా? ఓకే. ఏ భలే రుద్దుతుంది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నాను అక్క. జొన్నలు తినమను.
చూడండి నీలిమ ఏం చెప్తుందో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ జొన్నలు తినండి అని చెప్తుంది, హెల్దీ ఫుడ్ అంటండి. Thank you Neelima, మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి మా సబ్స్క్రైబర్స్ గురించి వాళ్ళ తరపున కూడా thanks.
Welcome welcome అక్క.
ఐదు నిమిషాల్లో రుద్దేసింది. ఆ చపాతీ చూడు పొంగిపోతుంది. పుల్కానా?
మా నా డబ్బా నా డబ్బా నాకు ఇయ్యి మాయ్. మాయ్.
ఇస్తాలే.
అక్క బిజీ.
మా ఇంటికి వెళ్ళి నువ్వు ఆ డబ్బా తేకూడదు, ఆ ఎల్లుల్లిపాయలకి నా డబ్బా తేపమ్మ కీర్తి ఇచ్చింది.
ఆహా, ఇప్పుడు వెళ్ళదు. నాకు పనులు చాలా ఉన్నాయి. ఏంది ఏంది మేము మేము వెళ్ళి తెచ్చేది? నువ్వే వాకింగ్ లో ఉంటుంది, పోయి తీసుకురాపో.
ఓరి మీ దుంపలు దాగా.
పొద్దుకు మా పిల్లలు లేడీస్
అరే అరే అరే, చపాతీలు బాగా చేస్తుంది షాకిరా ఐదు నిమిషాల్లో. హాట్ బాక్స్ మూత పెట్టే పని లేదా?
నేను.
ఇంకా కరివేపాకు పచ్చడి, గోంగూర పచ్చడి ఇంకా బాక్సుల్లో అయితే తీసి పెట్టేస్తుందండి. పెట్టేశాక అన్నం వండింది వదిన అయితే ఆ బాండీల్లోనే కలిపి మాకైతే గోరుముద్దలు పెట్టింది వదిన. లక్ష్మక్క వాళ్ళ వదిన ఏంటంటే మా అందరికి కూడా వదినే చాలా బాగా చూస్తుంది. గోంగూర పచ్చడిలో ఎవరైనా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే అప్పటికప్పుడు పచ్చి ఉల్లిపాయ కట్ చేసుకొని కలుపుకొని తినొచ్చంట. అందుకని చెప్పి ముందే వేస్తే పచ్చడి నిల్వ ఉండదంటండి, పాడైపోతుందంట అక్క చెప్పింది. అందుకని చెప్పి ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ అయితే కలుపుకోలేదు, అలాగే డైరెక్ట్గా మేము రైస్ అయితే వండుకొని తినేస్తున్నాము. వేడి వేడి రైస్, ఇప్పుడే చేసిన పచ్చళ్ళు రెండు. వదిన చూడండి చక్కగా గోరు ముద్దలు అయితే కలిపి తినిపిస్తుంది మాకు. అంటే మాకు అందరికీ ముద్దలు చేసి పెడుతుంది అందులోనే. నిజంగా మనం అందులోనే కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వదిన అయితే మా అందరికీ పెడుతుంది, షాకిరాకి, నీలిమాకి, నాకు, లక్ష్మక్కకి పిలిచి మరీ పెట్టింది. వదిన నువ్వు కూడా తినంటే అప్పుడు తినింది ఒక ముద్ద. తిని చాలా బాగుంది టేస్ట్ అయితే అని చెప్తుంది వదిన కూడా. మా ఆడపడుచు చేసిన పచ్చళ్ళు సూపర్ ఉన్నాయి అంటుంది. అదిగోండి ఇంకా అదైతే అయిపోయింది. గోంగూర పచ్చడి తిన్నాక కరివేపాకు పచ్చడి కూడా టేస్ట్ చేయాలి కదా, ఇంకా అది కూడా బాండీలో వేసుకొని చక్కగా కలుపుకొని తినేస్తున్నాం అనమాట. అది కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితే. కరివేపాకు కారం తెలుసు కానీ పచ్చడి బాగా చేస్తున్నారు ఇప్పుడు. కానీ నేనైతే ఫస్ట్ టైం తిన్నాను ఇప్పుడు. ఇంతకుముందు ఎప్పుడు కరివేపాకు పచ్చడి అయితే తినలేదు. టేస్ట్ చాలా బాగా నచ్చింది నాకు. ఆరోగ్యానికి కూడా మంచిది కదండి కరివేపాకు పచ్చడి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇంకా ఇదిగోండి, వదిన అయితే పొద్దున పాలకూర ఉల్లి కారంతో కూర చేశారంట. మష్రూమ్ కర్రీ కూడా చేశారంట. పాలకూర ఉల్లికారం ఇంకొకసారి అయితే చూపిస్తానంది అక్క. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.